Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటూ ఇప్పుడు చూసేద్దాం. పుష్ప 2 సినిమాతో అరణ్యాన్ని ఏలిన అల్లు అర్జున్ ఆ సినిమా ఇచ్చిన క్రేజ్తో, రీచ్తో ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కు వెళ్ళిపోయాడు. అట్లీ డైరెక్షన్లో ఏకంగా ఓ సూపర్ హీరోగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నట్టు హింట్ ఇచ్చాడు. బన్నీ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన వీడియోలో అట్లీతో కలిసి ఐకాన్ స్టార్ లోలా విఎఫ్ఎక్స్ కంపెనీకి వెళ్లారు. ఆ కంపెనీ విఎఫ్ఎక్స్ టీంను కలిసి తన సినిమా స్క్రిప్ట్ గురించి, సీన్స్ గురించి మాట్లాడాడు. తన సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉండనుందనే హింట్ చాలా స్ట్రాంగ్గా ఇచ్చాడు బన్నీ. బయట చూడ్డానికి పాష్గా, ట్రెండీగా కనిపించే మన హీరోలు సినిమాలో మాత్రం భారీ గడ్డం పెంచుకొని మట్టి కొట్టిన లుక్లో కనిపిస్తున్నారు. అప్పటి కాలంలో జరిగే కథలతోనో లేక రూరల్ బ్యాక్డ్రాప్ మా స్టోరీలతోనో మనం ముందుకు వస్తున్నారు, హిట్ కొడుతున్నారు. రీసెంట్గా తండేల్ సినిమాతో నాగ చైతన్య అదే చేశారు. ఇప్పుడు అన్న బాటలోనే తమ్ముడు కూడా నడుస్తున్నాడు. రూరల్ బ్యాక్డ్రాప్లో ఓ మాస్ లవ్ స్టోరీతో లెనిన్గా మన ముందుకు వచ్చేస్తున్నాడు అఖిల్. తన బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన వీడియో గ్లిమ్స్తో ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాడు అక్కినేని అఖిల్. పెద్దిని చూస్తూ ఇప్పుడు young tiger NTR fans feel అవుతున్నారు, బాధపడుతున్నారు, నెట్టింట నెగటివ్గా పోస్టులు పెడుతున్నారు. ఎందుకంటే పెద్ది సినిమాను మొదట యంగ్ టైగర్ NTR చేయాల్సింది, కానీ డేట్స్ కారణంగా ఈ సినిమా తారక్ నుంచి mega power star Ram Charan చేతుల్లోకి వెళ్ళింది. ఈ క్రమంలోనే తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి చెర్రీ బర్త్డే కానుకగా ఫస్ట్ షాట్ రిలీజ్ అయింది. అది కాస్త యూట్యూబ్లో ఎవర్ గ్రీన్ రికార్డును క్రియేట్ చేస్తూ దేవర రికార్డును బీట్ చేసింది. దీంతో తారక్ ఫ్యాన్స్ ఈ విషయంగా కాస్త నొచ్చుకున్నారు. ఈ సినిమా NTR చేస్తే వేరే లెవెల్లో ఉండేదంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వారి బాధను తెలియజేస్తున్నారు. తమన్నా హీరోయిన్గా నటిస్తున్న ఓదెల 2 మూవీ ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ ట్రైలర్లో తమన్నా నట విశ్వరూపం చూపించింది. శివశక్తిగా ఈ మూవీలో తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది తమన్నా. దీంతో ఈ ట్రైలర్ కాస్త ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటూ యూట్యూబ్లో ట్రెండ్ అవుతోంది. ఇక అశోక్ తేజ తెరకెక్కిస్తున్న ఈ సినిమా ఏప్రిల్ 17న థియేటర్స్లో రిలీజ్ కానుంది. ప్రభాస్ హీరోగా మారుతి తెరకెక్కిస్తున్న రాజాసాబ్ సినిమా మరింత ఆలస్యం కానుందని ప్రచారం జరుగుతోంది. నిజానికి ఇది ఏప్రిల్ 10నే విడుదల కావాల్సి ఉన్న విజువల్ ఎఫెక్ట్స్ కారణంగా వాయిదా వేశారు. కొత్త డేట్ గురించి ఇప్పటి వరకు క్లారిటీ లేదు. జూలైలో విడుదల అన్నారు, కానీ దీనిపైన కన్ఫ్యూజన్ నడుస్తుంది. చిరంజీవి హీరోగా వశిష్ఠ తెరకెక్కిస్తున్న సినిమా విశ్వంబర. ఈ సినిమా షూటింగ్ పూర్తయి చాలా రోజులైపోయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు యూనిట్. తాజాగా ఈ చిత్ర రిలీజ్ డేట్ లాక్ అయినట్లు తెలుస్తోంది. జూలై 24న ఈ సినిమాను విడుదల చేయనున్నట్లు తెలుస్తోంది. 2002లో ఇంద్ర కూడా ఇదే రోజు విడుదలైంది.
నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా అఖండ 2. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. ముఖ్యంగా ఇంటర్వెల్ గురించి చర్చ బాగా జరుగుతుంది. టాలీవుడ్లో నెవర్ బిఫోర్ అనేంత భారీగానే ఇంటర్వెల్ యాక్షన్ బ్లాక్ ప్లాన్ చేస్తున్నారట బోయపాటి. సెప్టెంబర్ 25న ఈ సినిమా విడుదల కానుంది. కల్కి సినిమాతో సిల్వర్ స్క్రీన్ పై విజువల్ వండర్ క్రియేట్ చేసిన డైరెక్టర్ నాగ్ అశ్విన్ బయట మాత్రం సింపుల్గా ఉంటారు. కోట్లలో రెమ్యునరేషన్ తీసుకున్నా లగ్జరీ కాకుండా సాదాసీదా కార్లలోనే తిరుగుతుంటారు. అయితే ఈసారి ఈయన జాతిరత్నాలు సినిమాలోని కార్లో బయటికి వచ్చాడు. ఎస్, జాతిరత్నాలు సినిమాలో ఉపయోగించిన ఎల్లో కలర్ మారుతి 800 కార్లో బయట చక్కర్లు కొడుతూ మీడియా కంటికి చిక్కాడు నాగ్ అశ్విన్. తోటి హీరోలకే కాదు, అన్నకు కూడా ఎప్పుడూ సపోర్టివ్గా ఉండే తారక్ మరోసారి తన అన్న కోసం ప్రమోషన్స్ బరిలో దిగనున్నాడట. కళ్యాణ్ రామ్ హీరోగా విజయశాంతి హీరోలో తెరకెక్కుతున్న Arjun son of Vyjayanthi cinema pre release ఈవెంట్కు chief గెస్ట్గా యంగ్ టైగర్ వస్తున్నాడట. అంతేకాదు, అన్నతో కలిసి ఓ స్పెషల్ ఇంటర్వ్యూలో కూడా తారక్ పాల్గొననున్నాడట. అలా అన్న కళ్యాణ్ రామ్ సినిమాకు తన వంతు ప్రమోషన్ కల్పించనున్నాడట NTR. తన కొడుకు మార్క్ శంకర్ స్కూల్లో ప్రమాదం జరగడంపై రియాక్ట్ అయ్యారు పవన్ కళ్యాణ్. ప్రస్తుతం తన చిన్న కొడుకు ఆరోగ్యం ఎలా ఉందనేది చెప్పారు. తన కుమారుడు ఉన్న స్కూల్లో ప్రమాదం జరిగిందన్న పవన్ ప్రమాదం తీవ్రత ఇంతలా ఉంటుందని ఊహించలేదన్నారు. మార్క్ శంకర్ చేతులు కాళ్లకు గాయాలయ్యాయని, ఊపిరితిత్తులోకి పొగ వెళ్ళినట్టు తెలిసిందని చెప్పారు. అంతేకాదు, ఈ ఘటనపై ప్రధాని మోడీ ఫోన్ చేసి ఆరా తీశారన్నారు. సింగపూర్ హై కమిషనర్ కూడా సమాచారం అందించారని పవన్ చెప్పారు. అయితే అకీరా పుట్టినరోజున ఈ ప్రమాదం జరగడం దురదృష్టకరమన్నారు పవన్ కళ్యాణ్.